భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము. మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఆరో వచనం మనము చూసినట్లయితే మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో భయపడొద్దు, నమ్మిక మాత్రము ఉంచుము అని చెప్తున్నారు. మనము నమ్మిక ఉంచటంలో మూడు ముఖ్యమైనటువంటి విషయాలు జరుగుతాయండి. మొట్టమొదటిగా మత్తయి సువార్త తొమ్మిది ఇరవై ఆరులో వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. ఆ కన్నులు తెరవబడతాయండి. రెండోలోని ఎఫెసీ పత్రిక ఒకటి పదిహేడులో నేత్రము వెలిగించబడి అని ఉంటుంది. ఒకటి కన్నులు తెరవబడతాయి, మనోనేత్రాలు వెలిగించబడతాయి. రెండోదిగా మనం చూసినట్లయితే మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై నుండి ముప్పై రెండు వరకు ఆవగింజను గూర్చినటువంటి ఉపమానము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఆవగింజ చిన్నదే, కానీ అది భూమిలో పడినప్పుడు కూర మొక్కల కంటే పెద్దదై మహావృక్షమై దానిలో అనేకమైనటువంటి పక్షులు నివసిస్తాయి. అంటే రెండోది ఏంటంటే మనలోనికి జీవం వస్తుంది. ఎప్పుడైతే ఆయన యందు నమ్మిక ఉంచుతామో మొట్టమొదటిగా కన్నులు తెరవబడతాయి, తర్వాత మనో నేత్రము వెలిగించబడుతుంది, రెండవదిగా మనలోనికి జీవం వస్తుంది. కానీ మనము చూసినట్లయితే మార్కు సువార్త నాలుగో అధ్యాయము నలభయో వచనం, ఇక్కడ సముద్రం మీద తుఫాను వచ్చినప్పుడు శిష్యులతో అంటున్నాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అందుకు ఆయన, మీరు ఎందుకు భయపడుతున్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేకయున్నారా అని వారితో చెప్పెను. అంటే ఎప్పుడైతే మనకి ప్రభువు ఆ మాటలు అంటాడో మనలోనికి ధైర్యం వస్తుందండి. ఎప్పుడైతే మనము ప్రభువును నమ్ముతామో ఒకటి కనులు తెరవబడతాయి, మనోనేత్రాలు వెలిగించబడతాయి, రెండోది జీవము కలుగుతుంది, మూడోది ధైర్యము కలుగుతుంది. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచితే ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. యేసుక్రీస్తు యొక్క శక్తి సమస్తమును సాధ్యపరిచే శక్తి అండి. నేడు నీ జీవితంలో కానీ, కుటుంబాలలో కానీ, సంఘములలో చోటు చేసుకున్న అవసరతల గూర్చి కానీ భయపడుతున్నావా? భయపడొద్దు, నిరాశ చెందవద్దు. కేవలము దేవుని యందు నమ్మిక మాత్రం ఉంచుతూ దేవుని యొక్క శక్తి సమస్త కార్యాలను సాధ్యపరిచే శక్తి. అది నీవు నమ్ము, నీ జీవితంలో ఆశీర్వదింపబడతావు. ఆమేన్.